ప్రైజ్ మే ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు కీర్తనల గ్రంథము నూట ముప్పై ఆరో అధ్యాయం నాలుగో వచనం. ఆయన ఒక్కడే మహా ఆశ్చర్య కార్యములు చేయువాడు. అవును, ఇక్కడ ఆయన ఒక్కడే. ఎవరు ఆయన? ఏ కార్యాలు ఆయన చేశాడు? ఏ వ్యక్తి కానీ ఏ యొక్క వస్తువు కానీ సహాయము లేకుండా ఆయన ఒక్కడే గొప్ప కార్యాలను చేస్తూ ఉన్నాడు. మహా ఆశ్చర్య కార్యములు చేయువాడు ఎవరైనా? దేవాది దేవుడు. ఆయన ఒక్కడే నోటి మాట చేత ఈ సృష్టినంతను సృష్టించాడు. ఆయన ఒక్కడే అద్భుతాలను ఆశ్చర్యకార్యాలను చేయగలగడు. సర్వశక్తిగల దేవుడు, ఏకరీతిగా ఉన్న దేవుడు అద్భుతాలను మహా ఆశ్చర్య కార్యాలను ఆయన తన శక్తి ద్వారా చేయగలిగినవాడు. మనుషుల ఆలోచనకు మించిన కార్యాలను ఆయన చేయగలిగిన దేవుడు. ఏ దూతల సహాయం లేదు, ఏ మానవుని సహాయం లేదు. ఆయన తన సృష్టిలో సృష్టి అంతటిలో కూడా గొప్ప ఆశ్చర్య కార్యాలు చేశాడు. మహా ఆశ్చర్యమును కలుగజేసే కార్యాలు. భూమిని శూన్యమును వ్రేలాడదీశాడు. ఇది ఒక గొప్ప ఆశ్చర్యకరమైన కార్యం. అవును, ఈ సృష్టి అంతటిని మనం చూసినట్టయితే ఇవి ఏ రీతిగా సృజింపబడ్డాయంటే కేవలము దేవుని యొక్క కార్యము. హల్లెలూయా. ఆయన మాత్రమే చేయగలిగిన కార్యాలు. ఇదొక్కటే కాదు, కానీ ఆయన ఏ పని చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా దాన్ని చేస్తాడు. ఆయన కృప కానీ విమోచన, రక్షణ కార్యమును కూడా ఆయన ఎంతో అద్భుతంగా మన జీవితాలలో చేశాడు. అవును, మనం గమనించినట్లయితే పాత నిబంధన గ్రంథంలో మోషే ద్వారా, ఏలియా ద్వారా ఎన్నో కార్యాలు ఆయన చేశాడు. నూతన నిబంధన గ్రంథంలో ఆయన శిష్యుల ద్వారా, అపోస్తుల ద్వారా ఎన్నో కార్యాలు చేశారు. వారి బలము చేత, వారి శక్తి చేత, వారి ఆలోచన చేత కాదు, కానీ దేవాది దేవుని యొక్క శక్తి ద్వారా వారు కార్యాలు చేయగలిగారు. అవును, ఆయన అప్పుడే కాదు, ఇప్పుడు కూడా కార్యాలను చేయుటకు సమర్థుడై ఉంటున్నాడు. సమస్త కార్యాలను చేయడానికి సమర్థుడైన దేవుని మనము కలిగి ఉంటున్నాం. మహా ఆశ్చర్య కార్యములు చేయగలిగిన దేవుడు, మనుషులకు ఆశ్చర్యము కలుగజేసే కార్యాలను ఆయన చేసే దేవుడు. ఫరో అతని సైన్యం ఎర్ర సముద్రము రెండు పాయలుగా అయినప్పుడు వారు ఆశ్చర్యపడ్డారు. పరలోకము నుండి మన్నా కురిపింపబడినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఆశ్చర్యపడ్డారు. బండలో నుండి నీళ్ళు వచ్చినప్పుడు మహా ఆశ్చర్యము కలిగింది.
మేఘస్తంభం, అగ్ని స్తంభం వారికి తోడుగా ఉన్నాయి. మహా ఆశ్చర్యము కలుగజేసింది. హల్లెలూయా. నీ నా జీవితంలో కూడా దేవుడు ఒక్కడే మహా ఆశ్చర్య కార్యములు చేయగలిగిన వాడు. ఏ పని అయితే, ఏ యొక్క పరిస్థితులు అయితే నువ్వు వెనకబడి ఉన్నావో, ఇది నాకు కాదనుకుంటున్నావో, ఆయన ఒక్కడే నీ జీవితంలో చేయగలడు. నీ బలముతో, నీ శక్తితో, నీ ఆలోచనతో, నీ తలంపులతో, నీ క్రియలతో, నీ యొక్క జ్ఞానముతో నువ్వు చేస్తాననుకుంటే అది వ్యర్థము. కానీ దేవుడు ఒక్కడే నీ జీవితంలో మహా ఆశ్చర్య కార్యములు చేయడానికి సిద్ధంగా ఉంటున్నాడు. ఒకసారి ఆయన దగ్గరికి మనం వెళ్దామా? దేవా, నువ్వు ఆశ్చర్య కార్యాలు చేసేవాడు ప్రభా, నా పట్ల నీ గొప్ప కార్యమును నెరవేర్చు ప్రభా అని మనం దేవుని అడిగినప్పుడు దేవుడు మహా ఆశ్చర్యకరమైన కార్యములు, ఇతరులు ఒక్కసారి నోరు తెరుచుకొని ఇదేంటి వీరి జీవితం అని ఆశ్చర్యముతో చూసేలాంటి కార్యాలను దేవుడు మన జీవితంలో చేయడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. ధైర్యం తెచ్చుకొని ఈ ఉదయకాలము ఆశ్చర్యకార్యాలు చేయగలిగిన దేవుని దగ్గరికి రా. దేవుడు నీ జీవితంలో కూడా అద్భుతాలను చేస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you. Victory Ministries, Kalyandurg.